రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. కనబడుతున్న తోట అయితే మా తోటనే. ప్రజెంట్ ఈ తోట వచ్చేసరికి రెండు ఎకరాలు ఉంటుంది. వేరే చోట ఒక ముప్పై గుంటల వరకు అయితే మా తోట అయితే ఉంటుంది. ప్రజెంట్ మా తోట ఈ విధంగా ఉందంటే కింద క్రాప్ అయితే ఒక క్రాప్ అయితే సెట్ అయింది, అది కూడా మీకు చూపెడతాను. ప్రజెంట్ ఇక్కడ వరకు అయితే కాయలు కాసింది. కింద స్టెప్ కింద స్టెప్నే ఉంది. ఇది సెకండ్ స్టెప్ అన్నమాట. మనము మూడో స్టెప్కి అయితే మందులు అయితే గత త్రీ డేస్ కిందట స్ప్రే చేయడం జరిగింది. అదే అదేవిధంగా మనకు ఎక్కువగా నల్లి అటాక్ అయితే అవుతుంది. దానికి మనం ఎలాంటి డోసులు స్ప్రే స్ప్రే చేయాలి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రజెంట్ చిక్కటి కాపు రావాలి, అదేవిధంగా పూత అధికంగా రావాలి, నల్లిని కంట్రోల్ చేసుకోవాలి. దాంతోపాటు మనకు గుండ్రంగా అంటే మనకు ఎట్లా బుట్టాకారంలో తోట రావాలంటే మనం ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ప్రజెంట్ నల్లిని కూడా ఎలా కంట్రోల్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం త్రీ డేస్ కింద కొట్టిన మందు మీకైతే చూపెట్టడం జరుగుతూ ఉండదు. చూపెట్టాను. ఇది వచ్చేసరికి మనము నక్షత్ర అయితే స్ప్రే చేసాము. దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి జీనెక్స్ ప్రో, ఇది జీనెక్స్ మన నక్షత్ర ప్లస్, ఇది జీనెక్స్ ప్రో, ఇది స్ప్రే చేసాము. దీంట్లో కాంబినేషను మనము జానీ అయితే స్ప్రే చేసాము. కొంతమంది తెల్లదోమ ఎక్కువ ఉంటే మాత్రం మీరు పోలీసు కూడా స్ప్రే చేస్తూ చేసుకోవచ్చు. అదేవిధంగా మనమైతే ఈ విధంగా అయితే స్ప్రే చేసాము. మనకైతే మంచి చిక్కటి క్రాప్ వచ్చింది. అదేవిధంగా అయితే మనకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. గత సంవత్సరం స్ప్రే చేసాము, చాలామంది చూసిన రైతులు కూడా తెలుసుకోవచ్చు. దీని గురించి చాలామంది అయితే స్ప్రే చేశారు. ఎక్కడ దొరుకుతుందో కూడా ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్గా. మహబూబాద్ నుంచి వరంగల్, సారీ మహబాదు వర కురవి కానివ్వండి, డోర్నకల్ కానివ్వండి, మనకు ఖమ్మం కానివ్వండి, ఈ చుట్టుపక్కల రైతులు ఎవరైనా ఉంటే మాత్రం ఇవైతే మీకు ఎవరికైనా కావాలనుకుంటే కూడా మనము అయితే మీకు ఎక్కడ దొరుకుతాయి ఏంటి కూడా మనకు డీటెయిల్ కూడా ఇస్తాను. మీకు దగ్గరలో కావాలంటే కూడా చెప్తాను. అదేవిధంగా ఇది గత సంవత్సరం చాలా మంది కొట్టారు, దీని రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. మీరైతే స్ప్రే చేయండి, మా తోట అయితే బాగానే ఉంది. మీకు కూడా ఎక్కువగా అధికంగా క్రాప్ రావాలి, సెకండ్ క్రాప్ రావాలంటే ఇలాంటి మందులు స్ప్రే చేయండి. ఇది అయితే అద్భుతంగా పనిచేస్తుంది. జానీ గత నాలుగు సంవత్సరాల నుంచి స్ప్రే చేస్తున్నాను. అదేవిధంగా దీంట్లో మనము చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ కొసలు, ఇక్కడ ఈ కొసలు వచ్చేసరికి మనుతా ఉంటుంది అనమాట. మనకు చూస్తున్నారు కదా, మీకు ఇగో ఈ కొమ్మల్లో ఏ విధంగా మనకు మొగ్గులు వస్తున్నాయో చూడండి. ఒక పది మొగ్గుల దాకా వస్తూ ఉండే చూడండి, లెక్క పెట్టుకోవచ్చు మీరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇగో ఈ రెండు స్టెప్పుల్లోనే పది మొగ్గులు రావడం, పది వచ్చినాయి. దీంట్లో వచ్చేసరికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చినాయి. పైన వచ్చిన దాంట్లోనే ఆరు కాయలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. దాంట్లో మనకు ఆరులో సారీ పదహారులో మనకు పది వచ్చినా కానీ సెట్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే మనకు పైన వచ్చే కాయలు కూడా ఎక్కువగా సెకండ్ క్రాప్ చాలా వరకు కాయల సైజు తక్కువ అవుతూ ఉంటుంది. ఈ సమయంలో డిసెంబర్ దాటక ముందే మనము కాయలు సెకండ్ కటింగ్ సెకండ్ కటింగ్ కోసం కూడా మనం అధికంగా చేసుకుంటే మాత్రం, అంటే పూత ఎక్కువగా తెచ్చుకుంటే మాత్రం మన కాయ సైజు కూడా బాగానే పెరుగుతుంది. కాబట్టి మీరు డిసెంబర్ లోపలే సెకండ్ క్రాప్ కోసం మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఇలాంటి మందులు స్ప్రే చేసుకొని మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుందంటే మనము నా నంబర్ ఇస్తాను, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇవైతే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. గత సంవత్సరము చాలా మంది కొట్టారు. దీని గురించి చాలా మ- వరకు చాలా వరకు వెతుకుతున్నారు. ఆ, మన దగ్గర ఇవి ప్రజెంట్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా కాంటాక్ట్ ద్వారా తె- తెలియజేయచ్చు. ప్రజెంట్ ఈ విధంగా అయితే మన యొక్క తోట ఉంది. మీరు చూస్తున్నారు కదా, మొత్తం తిరగాలంటే తో- కొమ్మలు అయితే తిరుగుతాయి కాబట్టి మీరైతే పైన చూసుకోవచ్చు, పైన పైన చూసుకోవచ్చు. ఇక కింద అంటే మనము ఎప్పుడైనా ఎవరైనా రైతులు విజిట్ చేయాలంటే మాది వచ్చేసరికి ఆ, బలపాల గ్రామం, ఎవరు వచ్చి విజిట్ కూడా చేయొచ్చు. మా నా పేరు శ్రీకాంత్, అందరికీ తెలిసే ఉంటుంది. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్ అప్డేట్ కూడా చెప్తా ఉంటాను. ఓకే అండి, బాయ్.